సో అదిగోండి, అక్కడ కొంచెం క్లోజ్లో ఉన్నదాన్ని ఆయన కొంచెం క్లీన్ చేస్తున్నారు. క్లీన్ చేసి చూడండి, ఆ మ్యాన్ హోల్ మీద మొత్తం మట్టి పడిపోయింది కదా. దాన్ని ఇప్పుడు క్లీన్ చేస్తున్నాడు అనమాట. స్నో పడి అంత మట్టి పడిపోయింది కదా, దాన్ని లిఫ్ట్ చేస్తున్నాడు. అదిగోండి, స్నో పడి మట్టిపై మొత్తం అదంతా అట్లా అయిపోయింది కదా. సో దాన్ని ఇట్లా చేసేస్తున్నాడు. అదిగో చూసారా? సో ఇప్పుడు ఆ హోల్లో ఆ బకెట్ లాంటి దాన్ని అదిగో తీసి అక్కడ చెత్త అలా పడే వేసేసుకుంటున్నారు. మళ్ళీ అదిగోండి ఆ హోల్లోకి వెళ్ళి చూడండి, ఆ క్రెయిన్ సహాయంతో ఆ హోల్లోకి వెళ్ళి ఇలా మనం బావిలో నీళ్ళు తోడినట్టుగా. సో అలా మళ్ళీ చెత్తను తీసుకొని ఇగో మళ్ళీ అందులో ట్రక్లో వేస్తున్నాను అనమాట. చూడండి, అదిగోండి అదిగోండి మళ్ళీ లోపలికి వెళ్ళింది. లోపల ఉన్నటువంటి మడ్ అంతా పేరుకొని పోతుంది కదా, సో వాటిని అన్నిటిని మళ్ళీ అది పిక్ చేసుకుందనమాట. Then మళ్ళీ ఇంకా ట్రక్లో పడేసుకుంటుంది అనమాట. ఇప్పుడు దాని చుట్టుపక్కల ఉన్న మన్ను దాంట్లో పడకుండా కొంచెం దాన్ని క్లీన్ చేస్తున్నాడు పాపం ఆయన. దాన్ని ఇప్పుడు మళ్ళీ క్లోజ్ చేస్తున్నాడు ఆ లిడ్ని. క్లోజ్ చేసి అదిగోండి సింబల్ వేస్తాడు ఆరెంజ్ కలర్లో. సో సి అట్లా వేయడం వలన వాళ్ళకి తెలుస్తుంది ఇది ఇది ఈ డ్రైనేజ్ హోల్ వాళ్ళు క్లీన్ చేశామని తెలుస్తుంది అనమాట. సో ఆ విధంగా వాళ్ళు సింబల్ వేసి వెళ్ళిపోతారు. సో దాన్ని బట్టి క్లీన్ చేశారని అర్థం. ఇది గాయస్ మా బిల్లరికాలో చేసినటువంటి మా సిటీ వాళ్ళు తీసుకుంటున్నటువంటి care. Thank you, thanks for watching. God bless you. Like, share and subscribe.